అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
రాజుపాలెం మండల ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ రాజుపాలెం mpdo సత్యనారాయణ గారు మాట్లాడుతుంది. ఈ పెన్షన్స్ సంబంధించి మనకి ఆరు వేల నాలుగు వందల ఆరు వేల తొమ్మిది వందల నలభై ఒకటి పెన్షన్స్ మనకి మండలంలో వివిధ గ్రామాల్లో మంజూరై ఉన్నాయి. ఈ నెలలో మనం దాదాపుగా ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై వరకు మనం పెన్షన్స్ పంచాము. అంటే దాదాపుగా ninety nine point one percent వరకు మనం పంచాము. జిల్లాలోనే మండలాల్లో మనదే హైయెస్ట్ డిస్ట్రిబ్యూషన్ అనేటటువంటిది. మిగతా వాళ్ళకు కూడా ఏదైనా గ్రామాల్లోనూ ఏ గ్రామాంతరం ఉంటేనో హాస్పిటల్స్ ఉంటేనో తప్పిస్తే మిగతా వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ ఈ నెల నుంచి వచ్చినటువంటి మార్పులు పెన్షన్ సంబంధించి ఒక రెండు రకాలు. ఒకటి ఏంటంటే ఈ ఈ నెలలో కనుక తీసుకోకపోతే రెండో నెలలో తీసుకునేటటువంటి అవకాశం ఉంది. రెండో నెలలో కూడా ఏదైనా కారణాంతరాల వల్ల ఏదైనా గ్రామాంతరం వెళ్ళి ఉండి తీసుకోకపోతే మూడో నెలలో కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. మూడు నెలలకి కలిపిస్తారు. అంటే ఈ నెల నాలుగు వేలు ఉంటే వచ్చే నెల ఎనిమిది వేలు ఇస్తారు, తర్వాత నెల పన్నెండు వేలు. వికలాంగులకు ఆరు వేలు ఉంటే పన్నెండు వేలు పద్దెనిమిది వేలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. ఇది గ్రామాంతరం వెళ్ళి బాగా ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళని సంరక్షించడం కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఇంకొక నిర్ణయం ఏంటంటే భర్త కనుక చనిపోతే, స్పౌస్ భర్త కానీ భార్య కానీ వాళ్ళ సహచరులు కనుక చనిపోతే, అంటే ఎప్పుడంటే నవంబర్ ఒకటి నుంచి నిర్ణయం తీసుకున్నారు. నవంబర్ ఒకటి తర్వాత కనుక చనిపోతే కనుక ఇప్పుడు మనం పెన్షన్స్ పంచినటువంటి వాళ్ళు ఆ డెబ్బై ఐదు మందిలో కొంతమంది మనకి డెత్ రిపోర్ట్ అయింది. ఆ పెన్షన్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్ ఎవరైతే డెత్ అనేటటువంటి రిపోర్ట్ చేసి క్యాప్చర్ కనుక చేస్తే అవన్నీ కూడా వెల్ఫేర్ లాగిన్లోకి వస్తాయి. ఈ వెల్ఫేర్ లాగిన్ ఎంక్వైరీ చేసుకొని డెత్ సర్టిఫికేట్తో పాటు ప్రొడ్యూస్ చేసి పిఎస్ లాగిన్లోకి వస్తాయి. పిఎస్ గారు కూడా మరొకసారి చెక్ చేసుకొని నిజమే కనుక డెత్ అనేటటువంటిది కనుక నిర్ధారించుకుంటే వాళ్ళ వైఫ్ లేదా స్పౌస్ ఎవరైతే వాళ్ళు వాళ్ళ పేరుతో వివరాలతో కనుక మనం అప్డేట్ చేస్తే కనుక రిపోర్ట్ కనుక అప్డేట్ చేస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ మంత్ పెన్షన్ శాంక్షన్ అయ్యి వస్తుంది. అంటే స్పౌస్కి without with no time limit, అంటే ఎటువంటి టైం లిమిట్ తీసుకోకుండా ఆటోమేటిక్గా అంటే ఎటువంటి దరఖాస్తు లేకుండానే ఆఫీసర్సే ఎంక్వైరీ చేసుకుని నెక్స్ట్ మంత్కి వచ్చే విధంగా చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు డిసెంబర్లో ఏమైనా చనిపోతే కనుక జనవరి నాటికి కనుక చేస్తే మళ్ళీ ఫిబ్రవరిలో వచ్చేటటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ పెన్షన్ సంబంధించి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే కొత్త పెన్షన్స్ అనేటటువంటిది, కొత్త పెన్షన్స్కి ప్రభుత్వం విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ప్రభుత్వం వారి దృష్టిలో ఏంటంటే కొద్దిగా అనర్హులు ఉన్నారు అనేటువంటి భావనలో ఉన్నారు. ఈ అనర్హులు ఎవరైతే ఉన్నారో వారిని ఎలాగా దాన్ని ఫిల్టర్ చేయాలనేటువంటి నిర్ణయం కమిటీని వేస్తున్నారు. ఆ కమిటీకి సంబంధించినటువంటి నిర్ణయాలు వచ్చిన తర్వాత వాటితో పాటు కొత్త కొత్త పెన్షన్స్ కూడా మనం పరిగణలోకి తీసుకొని ఇస్తారు. బహుశా జనవరి నుంచి ఇస్తారని అనుకుంటున్నాము. ఆ నిబంధనలు వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకున్నాను. Thank you thank you అండి.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.